జై బలో దుర్గా భవానీకి, అమ్మల గన్నమ్మకే, ఆదిపరాశక్తికి.
నమామి శిరసా కిన్నో మృత్యుః కరిష్యతి. పంచరత్నం దశముఖం సర్వభాషణీశ్వరం నమామి శిరసా దేవం కిన్నో మృత్యుః కరిష్యతి.
ఏదైతే ఈవేళ అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం వేచలం గ్రామంలో ఈ గ్రామానికి ఉత్తర భాగాన్ని ఉన్నటువంటి శ్రీ దుర్గా మల్లేశ్వర ఆలయం, ఈ ఆలయం నిర్మించి ముప్పై రెండవ సంవత్సరం పూర్తవుతుంది.
చంద్రశేఖరమీశానం రఘుకులాతిలకాంతం నమామి శిరసా దేవం కిన్నో మృత్యుః కరిష్యతి. గౌరీశం గిరిశం శంభుం ఉమాదేహార్ధధారిణం నమామి శిరసా దేవం కిన్నో మృత్యుః కరిష్యతి.
కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని నిర్మించినటువంటి వ్యక్తి మన యొక్క వెంకటరావు గురుభవాని గారు. ఈయన ఆల్ ఇండియా భవానీ గ్రూప్ ఏదైతే ఉందో దానికి అనకాపల్లి జిల్లాకు అధ్యక్షులుగా కూడా ఉన్నారు.
సర్వేశం సర్వవేదానం.
కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమం ముప్పై రెండు వార్షికాలు ఘనంగా చేశారంటే ఇంకా ఆయన తదనంతరం కూడా ఇలాంటి వార్షికోత్సవాలు మరెన్నో జరగాలని చెప్పి సాధు సంతులందరం కూడా ఈవేళ విచ్చేసాం.
భోజనాలు మన భోజనాలు అందరినీ జల్లాలి, మళ్ళా భోజనాలు అందరినీ జల్లేయాలి. సర్వేశ్వరజనం సర్వేకం సర్వభూషణం నమామి శిరసా దేవం కిన్నో మృత్యుః కరిష్యతి.
మా యొక్క ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఏదైతే గోవిందాచార్యులు గారు వినుకొండ నుంచి వచ్చారు ఈయన.
కైలాసవాసం శాంతం కామార్థప్రాంతకం. ఓం
కాబట్టి నిజంగా అంత దూరం నుంచి ఇక్కడికి రావడం చాలా అదృష్టం. కాబట్టి ఇలాంటి పుణ్య కార్యక్రమాలు జరగాలంటే మన హిందువులు అంతా కూడా ఐక్యంగా ఉంటేనే ఇలాంటి దేవాలయాలు కలకల్లాడుతూ ఉంటాయి.
గౌరీశం గిరిశం శంభుం ఉమాదేహాంతర్యాయ ఉమాదేహార్ధధారిణం నమామి శిరసా దేవం కిన్నో మృత్యుః కరిష్యతి.
దేవాలయాలు కలకల్లాడితేనే ఇలాంటి హిందువులందరూ ఆనందంగా ఉంటారు. కాబట్టి గుర్తు పెట్టుకొని మనం అందరం కూడా ఐక్యంగా ఉంటూ మన పండుగలు మనం చేసుకోవడానికి ముందుకొచ్చి ధైర్యంగా ఉందాం.
సర్వేశం సర్వగతం సోమం సోమభూషణం నమామి శిరసా దేవం కిన్నో మృత్యుః కరిష్యతి. కైలాసవాసం శాంతం కామార్థప్రాంతకం నమామి శిరసా దేవం కిన్నో మృత్యుః కరిష్యతి.
జై బలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
దీనపాలం దీనపాలం.